Hello guys, welcome back my channel. Bombay రవ్వతో స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని కరగనివ్వండి. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. అంటే జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని వేయించుకోండి బాగా. చూడండి, ఇలా దోరగా వేగేటట్టు వేయించుకోండి. వేయించుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ 1 టీ స్పూన్ నెయ్యి వేసి బొంబాయి రవ్వ వేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి మంట, లేకపోతే బొంబాయి రవ్వ మాడిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం బాగా కలుపుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇప్పుడు కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూసారా, లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఆ బొంబాయి రవ్వ తీసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలోని మళ్ళీ 1 కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత 2 కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టు వాటర్ తీసుకొని వాటర్ హీట్ అయ్యాక లైట్గా యాలకులు వేసుకొని బాగా కలుపుకోండి. షుగర్ మొత్తం మెల్ట్ అయిపోవాలి. చూసారా, షుగర్ మొత్తం బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసుకోండి. 1 కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకున్నాను, 2 కప్పుల వరకు వాటర్, 1 కప్పు షుగర్ తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు బాగా ఉడకనివ్వాలి. చూసారా, ఇప్పుడు బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు దగ్గర పడిన తర్వాత కిస్మిస్, జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. చూడండి, కలుపుకున్న తర్వాత నెయ్యి కూడా వేసుకోండి 1 టీ స్పూన్ వరకు. ఎందుకంటే నెయ్యి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అలానే ఎక్కువ వేసుకున్నారు కానీ ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ తినలేరు. 1 టీ స్పూన్ వరకు సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోండి. చూసారా, బొంబాయి రవ్వతో స్వీట్ రెడీ. ఎంత కలర్ఫుల్గా వచ్చింది కదా. దీన్నే మా సైడ్ కేసరి అంటాం. మీ సైడ్ ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.